మనమైతే ఆరు రకాల మిరపలు ఒకే పాదులో పడ్డాయి. అప్పుడేమైందంటే వర్షాలు వస్తూ ఉన్నాయి, సీడ్స్ అన్నీ మిక్స్ అయిపోయినాయి. మిక్స్ అయిపోవటం వల్ల ఏమైందంటే ఒకే దగ్గర నారు పోసేసా. నారు పోస్తే కంటిన్యూషన్ వర్షాలు పడుతూ ఉండేసరికి నేను వాటిల్ని మర్చిపోయా. అవి ఏమైపోయినాయి, మనకి మిరపకాయలు వచ్చేసినాయి. అందుకే పెరికి ఇంకో దగ్గర వెయ్యటానికి వల్లగాక ఇది రెండో రకము, దీంట్లోనే ఇంకొక రకం ఉంది. ఇది వైట్ది, కొంచెం బుడ్డది, కొంచెం పొడవది, ఫుల్ గ్రీనరీగా ఉండేది, ఎక్కువ స్పైసీగా ఉంది. ఇది మిరపకాయ బజ్జీ చేసుకోవచ్చు. ఈ మిరపనైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోనే బుడ్డది ఉంటుంది. మనకి బుడ్డ మిరపకాయలు వస్తాయి కదా, బుడ్డ మిరపకాయలు అయితే బాగున్నాయి. కారం అయితే చాలా బాగున్నాయి. ఒక మిరప మాత్రం నాకు కారం లేకుండా ఉండింది. మిరపకాయలు కనీసం నేను సిక్స్ సెవెన్ మంత్స్ ఇంట్లో ఈ నారులో ఇంచే తీసుకున్నాను. లాస్ట్కి పండు మిరపకాయలు కూడా తీసుకున్నాను. నాకు ఇంకా వద్దురా అనుకొని వాటిని నేను సీడింగ్ కోసంగా వదిలేసాను కొన్నిటిల్ని. లాస్ట్ దశకు వచ్చేసరికి వద్దంటున్నా కూడా వస్తున్నాయి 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 వస్తున్నాయి. నాకే ఇరిటేట్ వేసింది. ఇవి బుడ్డ మిరపకాయలు. మిరపకాయల్లో మన ఇంట్లో చేసిన మిరపకాయలు ఏమవుతాయంటే అలా వేస్తే కర్రీస్లో ఇలా కుక్ అయిపోతాయి. అదే మనం బయట నుంచి తెచ్చిన మిరపకాయలు అసలు కుక్ అవ్వు. ఇది ఫుల్ గ్రీనరీగా ఉంది కదా, ఇది చాలా స్పైసీ అయితే ఎంత డార్క్ కలర్ ఉందో చూడండి. ఈసారి అయితే మనము ఈ మిరపనే వేద్దామని చెప్పి సీడ్ని ఆల్మోస్ట్ ఎత్తిపెట్టాను. నాకు సిక్స్ సెవెన్ మంత్స్ అయితే ఈ మిరపకాయలు కంటిన్యూషన్గా అలవాటైపోయి బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఆ ఫీల్ అయితే రావట్లేదు. ఇంకొక స్టెప్ స్టెప్పులుగా రెండు మూడు దిగ్గులుగా ఇట్లాగే ఒకే గుంపులో పడ్డాయి సీడ్ అంతా. పెరిగేదానికి ఆస్కారం లేకుండా పోయింది. అయితే ఎంజాయ్ చేసాం. దూర దూరంగా అయితే ఇంకా బాగొచ్చును క్రాప్. ఎందుకంటే ఒకే దాంట్లో ఉండటం వల్ల వాటికి ఫుడ్ సరిపోదు, రూట్స్ స్ప్రెడ్ అవ్వటానికి కొంచెం ఇబ్బంది పడుతుంది కదా, అందుకోసము వీటిల్లో సీడ్ని కూడా కలెక్ట్ చేశాను కొన్నిటిల్ని. ఆ సీడే ఈ ఇయర్ నేను మళ్ళీ వాడదామని అనుకుంటున్నాను. ఈ మిరప అయితే అసలు కారం ఉండదండి, తెల్లగా ఉంది కదా, ఈ మిరప అసలు కారంగా ఉండదు. ఇంకా కర్రీస్ వాటిల్లోకి ఏంటంటే కొంచెం చూసేదానికి బాగుంటుంది కదా, ఆ ఉద్దేశంతోనే ఎంత బాగా వచ్చినాయంటే మిరపకాయలు చూడండి. ఆరు రకాలు ఒకే దాంట్లో పడటం అంటే అది మన కళ్ళతో మనం చూడటం అంటే వేరే లెవెల్. నిజం చెప్పాలా, లాస్ట్ దశకు వచ్చేటప్పటికే కొంచెం కొంచెం వచ్చినాయి.
హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆర్గానిక్ ఫామ్లో మనం చేసుకున్నాయి మనం వండుకొని తినటం అంటే మాటల్లో చెప్పలేము. చూడండి ఎంత అందంగా బ్యూటిఫుల్గా పలకరిస్తున్నట్టుగా ఉన్నాయి కదా మిరప. ఈ మిరప అయితే కొంచెం కారం తక్కువ అయినా చాలా బాగున్నాయి.